నమస్కారం, రైతు నేస్తం ఫోన్ ఇన్ లైవ్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు కార్యక్రమంలో అధిక మాంసోత్పత్తికి పొట్టేళ్ల పోషణ ఈ అంశం గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor S Parasuramulu, principal, animal husbandry polytechnic కళాశాల, సిద్దిపేట. ఈ అంశానికి సంబంధించి మీకు ఎటువంటి సమస్యలున్నా సందేహాలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి వెంటనే కాల్ చేయండి. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
ఈరోజు మన టాపిక్ వచ్చేసి అధిక మాంసోత్పత్తికి పొట్టేళ్ల పోషణ. అయితే ముఖ్యంగా మన రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే అధిక మాంసోత్పత్తి చేయవలసిన అవసరం ఉందంటారా? అలాగే అధిక మాంసోత్పత్తి చేయడంలో రైతులు ఏ ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు?
మన రాష్ట్రంలో అధిక మాంసం ఉత్పత్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మొదటగా గణాంకాల విషయాన్ని కనుక చూస్తే మన తెలంగాణ రాష్ట్రం దేశంలో మాంస ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్నప్పటికీ మన దేశం మన రాష్ట్రంలో ఉన్న జీవాలు అంటే గొర్రెలు మేకల జ పాపులేషన్కి ఉత్పత్తి అవుతున్న మాంసానికి పొంతన లేదు. సో ఎందుకంటే మన రాష్ట్రంలో రీసెంట్ గణాంకాల బేస్ చేసుకున్నట్లయితే మూడున్నర మెట్రిక్ టన్నుల మాంసం ఉత్పత్తి అవుతుంది. కానీ మన రాష్ట్రంలో సుమారు ఇరవై నాలుగు మిలియన్ల పాపులేషన్ ఉంది. అంటే పాపులేషన్కి మన దగ్గర ఉత్పత్తి అవుతున్న మాంసానికి పొంతన లేకుంటే చాలా మధ్య వ్యత్యాసం ఉంది. మరొక సైడు ఇంకొక కన్జ్యూమర్ సైడ్ చూస్తే పోష వాళ్ళ యొక్క డైట్ పైన కాన్షియస్ పెరగడము, కాన్సన్ట్రేషన్ పెరగడము, ఇంకొకటి పర్చేసింగ్ పవర్ పెరగడం వల్ల ఈ మధ్య కాలంలో మీట్ కన్జంప్షన్ అనేది అధికమవుతూ ఉంది. సో ఈ రెండు విషయాల దృష్టిలో చూస్తే మన మనము అధిక మాంస ఉత్పత్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరొక క్వశ్చన్ మీరు అడిగారు, దీనిలో రైతులు ఉత్పత్తి చేయడానికి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య. సో ఎందుకంటే ముఖ్యంగా రైతులు ఈ ఎవరైతే మాంస ఉత్పత్తి పరిశ్రమలో ఉన్నారో జీవాల ద్వారా వారు అశాస్త్రీయంగా పెంచడము లేదా వాటికి తగిన పోషణ అందించకపోవడం వల్ల వారు తగినంత మేర ఉత్ మాంస ఉత్పత్తి చేయలేకపోతున్నారు. ఎందుకంటే మనము శాస్త్రీయ పద్ధతిలో కనుక పెంచినట్లయితే పొట్టేళ్లను మనకు ఆరు నుంచి తొమ్మిది నెలల వయసులో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కిలోల బరువు తూగుతూ ఉంటుంది. కానీ ఇలా కొన్ని లోపాల వలన అశాస్త్రీయంగా పెంచడము, పోషణ సరిగా ఇవ్వకపోవడం వల్ల రైతులు పది నుంచి పన్నెండు నెలల కాలం వరకు పెంచాల్సిన అవసరం వస్తుంది. అంటే అదనంగా ఒక రెండు నుంచి మూడు నెలలు ఎక్కువ కాలం పెంచాల్సిన అవసరం వస్తుంది. అయినా పైగా అలా పెంచినప్పటికీ వాళ్ళు పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలే, అంటే శాస్త్రీయ పద్ధతిలో ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు, అంటే ఇక్కడ కూడా ఒక ఐదు నుంచి పది కిలోల తక్కువ బాడీ వెయిట్ను వాళ్ళు పొందుతున్నారు. ఇట్లా రెండు రకాలుగా ఎక్కువ కాలం వెచ్చించడము, తక్కువ మాంసాన్ని ఉత్పత్తి చేయడం ద్వారా రెండు రకాలుగా వాళ్ళు నష్టపోతున్నారు.
రైట్ సార్, అంటే గ్రామీణ రైతులు పొట్టేళ్ళ పిల్లల్ని ఏ ఏ పద్ధతిలో పెంచుతున్నారు సార్?
ఓకే. సో మనం మన గ్రామీణ ప్రాంతాల్లో కనుక చూసినట్లయితే రైతులు ముఖ్యంగా మూడు పద్ధతులలో పెంచుతున్నారు. అందులో మనకి విస్తృత పద్ధతి ఇది చాలా రోజుల కాలంలో ఉన్నది. వీళ్ళు ఇక్కడ రైతులు విస్తృత పద్ధతిలో బంజరు భూములలో, అటవీ ప్రాంతాలలో జీవాలను తీసుకెళ్ళి, పొట్టేలను తీసుకెళ్ళి మేపుతూ ఉంటారు. అక్కడ దొరికినటువంటి పశుగ్రాసం పైనే ఎంత దొరికితే అంత మేర మేపడము, ఒకవేళ దొరికిన వాటిలో తగినంత మేర పోషణ లభించకపోవడం అనేది జరుగుతుంటుంది. ఇంకొక రెండవ పద్ధతి పాక్షిక సాంద్ర పద్ధతి అంటాం, దీన్ని సెమీ ఇంటెన్సివ్ అంటాం. ఈ పద్ధతిలో కొంత టైం వరకు బయట మేపి తర్వాత పాకలలోకి వచ్చిన తర్వాత వాటికి సరైన పోషణ కొరకు మిగతా పోషక పదార్థాలు అందే విధంగా కొంత దాన అందించడము, నీరు అందించడం జరుగుతూ ఉంటుంది. మూడవ పద్ధతి ఇంటెన్సివ్ పద్ధతి, దీన్ని సాంద్ర పద్ధతి అంటారు. దీనిలో కంప్లీట్గా జీవాలను, పొట్టేలను అనేది షెడ్డులోనే ఉంచేసి అక్కడ వాటికి కావాల్సిన పోషక పదార్థాలను, నీరును సరైన పద్ధతిలో, సరైన మోతాదులో వాటికి ఎంత ఎంత మేర పోషకాలు అవసరం ఉంటుందో, ఎంత క్వాంటిటీ దాన అవసరం ఉంటుందో, సో ఒక క్రమబద్ధమైన పద్ధతిలో వాటికి ఇచ్చి మేపుతూ ఉంటారు. సో ఇట్లా మూడు రకాలుగా మన రాష్ట్రంలో రైతులు ఈ పొట్టేళ్లను పెంచుతూ ఉన్నారు.
సార్, అంటే ఇప్పుడు ఇందులో గొర్రెల్లో జాతులు అనేటివి ఉంటాయా? అలాగే అధిక మాంసోత్పత్తికి నాణ్యమైన జాతి గొర్రెల గురించి కూడా చెప్పండి సార్, అవి ఎక్కడ లభిస్తాయి?
ఓకే. సో ముఖ్యంగా మన మన రాష్ట్ర వాతావరణానికి అనుకూలమైనటువంటి జాతులను ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మన రాష్ట్రానికి చాలా అనువైన జాతులు ఏంటి అంటే ముఖ్యంగా నెల్లూరు జాతి. సో దీనిలో మనకు నెల్లూరు జొడిపి అనేది చాలా మాంసోత్పత్తికి మనము ప్రిఫర్ చేయొచ్చు. ఇంకొకటి దక్కనీ జాతి, ఇంకో మరొక జాతి బళ్ళారి. సో ఈ మూడు జాతుల్లో గొర్రెలను, గొర్రె పొట్టేలను మనకు అనువైనవిగా గుర్తించవచ్చు. ఈ నెల్లూరు జాతి గొర్రెలు మనకు నెల్లూరు, గుంటూరు, ప్రకాశము, కడప, కర్నూలు, కొంతవరకు అనంతపూర్ జిల్లాలలో మనకు వీటి యొక్క ప్యూర్ బ్రీడ్స్ మనకు లభించే అవకాశం ఉంది. అలాగే దక్కనీ జాతి గొర్రెలు మనకు మెదకు, మహబూబ్ నగరు, రంగారెడ్డి, ఆదిలాబాద్ జిల్లాలలో మనకు నిజామాబాద్ వరకు లభిస్తూ ఉంటుంది. బళ్ళారి మనకు కర్ణాటక ప్రాంతంలో లభిస్తూ ఉంటుంది. ఈ మూడు జాతి గొర్రె పొట్టేలు మన వాతావరణానికి అనుకూలంగా ఉండి ఎక్కువ ఉత్పత్తి చేయడానికి మరియు డిసీజ్లు తట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి మూడు జాతులు మనకు అనువైనవిగా మనం చెప్పుకోవచ్చు.
ఓకే సార్, అంటే ఇప్పుడు అధిక మాంసోత్పత్తికి పొట్టేలు పిల్లల ఫారాలను ఎలా నిర్వహించుకోవాలి సార్ రైతులు ముఖ్యంగా?
ఓకే. సో ముఖ్యంగా రైతులు ఈ అధిక మాంసోత్పత్తి కొరకు ఎవరైతే పొట్టేలు పిల్లలు పెంచాలనుకుంటున్నారో వాళ్ళు ముఖ్యంగా మూడు దశలలో మూడు దశలను చాలా జాగ్రత్తగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొదటిది పుట్టిన వెంటనే, అంటే గొర్రె పెట్టేలు పుట్టిన వెంటనే ఆ ము పదో రోజు వరకు ఆ కాలము చాలా క్రిటికలు. ఆ ఆ దశలో కొన్ని యాజమాన్య పద్ధతులను పాటించి కొన్ని పోషణ విషయంలో జాగ్రత్తలు తీసుకొని మనము మంచి పొట్టేలను పొందవచ్చు. మరొకటి తర్వాత ఎడవాపు కాలం వరకు, అంటే మూడు నెలల వయసు తల్లి నుండి వేరు చేసే కాలం అన్నట్టు మూడు నెలల వయసు వరకు ఒక ఒక దశ. ఆ తర్వాత తల్లి నుండి వెడవాపు చేసిన తర్వాత అంటే మూడు నెలల వయసు నుండి అవి మార్కెట్ వెయిట్ తూగే వరకు, అంటే ఆరు నుంచి ఎనిమిది తొమ్మిది నెలల వయసులో అవి మార్కెట్ వెయిట్ తూగుతాయి. ఈ మూడు దశలలో మనము కొన్ని పోషణలో యాజమాన్యంలో జాగ్రత్తలు తీసుకొని అధిక మాంసాన్ని పొందవచ్చు.
సరే, ఇప్పుడు పొట్టేలు పిల్లలు పుడతాయి, పుట్టిన వెంటనే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇవి పొట్టేలు పిల్లలు తల్లిని పుట్టిన వెంటనే నలభై ఎనిమిది గంటలు అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ దశలో ఈ పుట్టిన వెంటనే వాటికి పాలు త్రాగడం అనేది తెలియదు. మనము అసిస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది రైతులు. ఆ టైంలో తల్లి యొక్క జున్ను పాలు, ముర్రుపాలు అంటాము, ఆ ముర్రుపాలను అరగంటలో పుట్టిన అరగంటలోపు వాటికి తాగించాలి. అదేవిధంగా వీటిని రోజుకి మూడు సార్లు, అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం మూడు సార్లు తల్లి నుండి దానికి ఆ పిల్లలకు పట్టించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఎంత మేర పట్టించాలి అంటే జనరల్గా ఇవి మన దగ్గర పుట్టేటువంటి పిల్లలు రెండు నుంచి మూడు కిలోల బరువుతో పుడుతూ ఉంటాయి. అంటే వాటి బరువులో పదవ వంతు, పదవ శాతం అంటే ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ పాలను మనము డైలీ తాపించాల్సిన అవసరం ఉంటుంటూ ఉంటుంది. సో అట్లా మనం మూడు భాగాలుగా డివైడ్ చేసుకొని వాటికి అందించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ ముర్రు పాలల్లో అధిక మొత్తంలో ప్రోటీన్లు, అదే అదేవిధంగా రోగ నిరోధక శక్తిని అవి పిల్లలు తల్లి ద్వారా పొందుతాయి. సో ఈ ఒకవేళ ఈ ముర్రుపాలు కనుక సరైన మొత్తంలో సరైన సమయంలో తాగించలేని పరిస్థితులలో అధిక మొత్తంలో మరణాలు సంభవించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ పొట్టేలు ఈ టైంలో మోర్టాలిటీ అంటే అంటే చనిపోయేటువంటి శాతం అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ దశలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
సరే, ఇప్పుడు అంటే పొట్టేలు పిల్లలు ఉంటాయి, తల్లి నుంచి ఎడవాపు కాలం వరకు ఎటువంటి మేతలను ఎంత మోతాదులో అందించాలంటారు సార్?
అంటే ఒకవేళ ఈ పుట్టిన నలభై ఎనిమిది గంటలు గడిచిన తర్వాత ఆ తర్వాత కూడా పదవ రోజు వరకు వాటిని తల్లి యొక్క పాలపైనే వాటి శరీర బరువులో పదవ వంతు వరకు అంటే పది శాతం వరకు వాటికి రోజుకి మూడు సార్లు చొప్పున పాలను అందించాలి. పదవ రోజు నుంచి వాటికి క్రీపు దానాను అందించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పదిహేనవ రోజు నుంచి వాటికి మెల్లగా కొద్ది కొద్దిగా మనము పచ్చిక పచ్చి మేత, నాణ్యమైనటువంటి పచ్చి మేత, ముఖ్యంగా పప్పు జాతి రకాలైనటువంటి పచ్చిమేత, లూసర్ను, బర్సిం అలాంటి పచ్చిమేతను అలవాటు చేయాలి. సో ఈ దశలో మనము ఒక్కొక్క పిల్లకి యాభై నుంచి నూట యాభై గ్రాముల వరకు పచ్చి క్రీపు దానాను రోజుకి అందించాలి. అలాగే ఒక్కొక్క దీనికి పచ్చి మేతను ఒక కిలోన్నర నుంచి రెండున్నర కిలోల వరకు, అంటే ఈ మూడు నెలల వ్యవధిలో రోజుకి మనము ఈ పచ్చి మేతను అందించాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా మనము మేపడం వలన ఈ మూడు నెలల వ్యవధి కాలంలో పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క పిల్ల అనేది మనకు సుమారు పది కిలోల క్రీపు దానాన్ని తినడం జరుగుతుంది. అలాగే ఒక రెండు నూట యాభై నుంచి రెండు వందల కిలోల పచ్చి మేతను, యాజ్ సచ్ బేసిస్ పచ్చి మేతను ఈ మూడు నెలల కాలంలో వ్యవధిలో తినడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా ఇంత క్వాంటిటీ దానంతు క్రీపు దానాను పచ్చి మేతను మేసి అవి ఈ మూడు నెలల వయసు అంటే తల్లి నుంచి వేడవాపు చేసే కాలం వరకు అవి పది నుంచి పన్నెండు కిలోల బరువును తూగుతూ ఉంటాయి. సో ఆ టైంలో మనము ఆ బాడీ వెయిట్ అచీవ్ అయిన తర్వాత మనము తల్లి నుంచి వేరు చేసుకొని మళ్ళీ వాటిని మూడో దశలో మా పోషణ చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ క్రీపు దానా అనేది చాలా ముఖ్యమైనది. మనము క్షేత్రస్థాయిలో గ్రామీణ పరిసర ప్రాంతాలలో చూస్తే ఈ మూడు నెలల వయసు వరకు రైతులు ఎలాంటి దానాను అందించరు. ఓన్లీ పాలపైనే లేదా కొంతమేర పచ్చి మేతను అందించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ దశలో ఎందుకు అంటే మనము బా బాడీ వెయిట్ గెయిన్ అనేది అంటే శరీర బరువు తూగడం అనేది అధికంగా ఉంటుంది. రోజుకు సుమారు నూట నలభై నుంచి నూట అరవై గ్రాముల బాడీ వెయిట్ అది అందిపుచ్చుకుంటూ ఉంటాయి మనము ఒకవేళ ఈ ఈ క్రీపు దానాన్ని అందించినట్లయితే. సో ఈ క్రీపు దానాను ఎలా తయారు చేసుకుంటామంటే మనము
సార్, ఇందాక మీరు క్రీప్ దానా గురించి చెప్తున్నారు, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, పొట్టేల్ పిల్లలకి ఎలా ఇవ్వాలి సార్?
ఈ క్రీపు దానా అనేది ఈ ఎడవాపు కాలం వరకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే వీటిలో అధిక మొత్తంలో ప్రోటీన్లు దీని ద్వారా అందుతూ ఉంటాయి. వాటి బాడీ వెయిట్ అధికంగా ఉంటుంది కాబట్టి ప్రోటీన్ యొక్క రిక్వైర్మెంట్ కూడా వాటికి చాలా అవసరం ఉంటుంది. ఎందుకంటే మజిల్ గ్రోతే కానీ బోన్ గ్రోత్ కావాలంటే వాటికి తగిన పోషణ అందించాలి. సో వీటిలో మనం ఈ అందించేటువంటి క్రీపు దానాలో సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై శాతము ప్రోటీన్లు ఉండే విధంగా చూసుకోవాలి. అలాగే డెబ్బై శాతము జీర్ణమయ్యే పోషక పదార్థాలు, మనం ఇంగ్లీష్లో దీన్ని టోటల్ డైజెస్టబుల్ న్యూట్రియంట్స్ అంటాం, టీడీఎన్ అంటాం. ఇంత మొత్తంలో పోషకాలు ఉండేటువంటి దానాను తయారు చేసుకోవాలి. ఈ దానాలో ముఖ్యంగా మనము మొక్కజొన్న, ఏదైనా పల్లి చెక్క, ఏదైనా చెక్క, సోయాబీన్ చెక్క మరియు వరి తౌడు, మా గోధుమ తౌడు, మొలాసిసు, ఉప్పు, ఖనిజ లవణ మిశ్రమాలను కలుపుకొని మనము తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ క్రీప్ దానాను తయారు చేసుకోవడానికి మనము మొక్కజొన్న గింజలను ఒక నలభై ఐదు పాలు, పల్లి చెక్కను ఒక ముప్పై పాలు, అలాగే గోధుమ తౌడును ఒక పది పాలు, వరి తౌడును ఒక పది పాలు, మొలాసిస్ ఐదు పాలు, ఖనిజ లవణ మిశ్రమము మూడు పాలు, ఉప్పు ఒక ఒక పాలు, అట్లా మొత్తం వంద పాలకు మనము ఈ విధంగా దానాను తయారు చేసుకొని ఈ దానాను మనము రోజుకి ఒక్కొక్క పొట్టేలు పిల్లకి యాభై నుంచి నూట యాభై గ్రాముల వరకు రోజుకు అందించాల్సిన అవసరం ఉంటుంది. దీంతోపాటు నాణ్యమైనటువంటి పశుగ్రాసాలైన ల్యూసర్ను, బర్సీము ఇలాంటి వాటిని మనము కిలోన్నర నుంచి రెండున్నర కిలోల వరకు రోజుకు ఈ అందించాలి. సో ఇట్లా మనము ఈ క్రీపు దానాను తయారు చేసుకొని అందించడము, పచ్చి మేతను అందించడం వల్ల అవి ఆ తల్లి నుంచి ఎడవాపే సమయానికి అప్పటికే అవి పది నుంచి పన్నెండు కిలోల బరువు తూగుతూ ఉంటాయి. సో ఆ తర్వాత మనము తల్లి నుంచి వేరు చేసిన తర్వాత మరి వాటికి మరి రెండవ దశ అంటాం. ఆ దశలో మళ్ళీ పోషణలో కొన్ని మార్పులు చేసి మనం మార్కెట్ వెయిట్ వరకు పెంచుకోవచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు తల్లి నుంచి ఎడవాపిన తర్వాత అంటే మార్కెట్కు రేటుకు అంటే అధిక బరువు పెరగడానికి ఎటువంటి ధాన్యం అందించాలి?
వెయిట్ సో అంటే ఒకసారి మనం తల్లి నుంచి విడబాపు, ముఖ్యంగా ఈ పొట్టేలు పిల్లల పెంపకం పెంపకందారులు రెండు రకాలుగా ఉన్నారు ఇక్కడ. కొంతమంది ఏం చేస్తారంటే అంటే బ్రీడింగ్ స్టాక్ పెట్టుకొని, అంటే ఆ తల్లి గొర్రెలను పెట్టుకొని వాటి నుంచి వచ్చిన పిల్లలను మాంసం కొరకు పెంచి మార్కెట్లో అమ్ముతుంటారు. ఇది సో ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంది తల్లి నుంచి పొట్టేలు పిల్లల పెంపకం చేసేవాళ్ళు. రెండో రకం వాళ్ళు డైరెక్ట్గా మార్కెట్లో ఇలా పొట్టేలు పింపలు పిల్లలను ఈ మూడు నెలల వయసులో, అంటే తల్లి నుంచి ఎడవాపు కాలం తర్వాత తీసుకొచ్చి మార్కెట్ వరకు మే పోషణ చేసేసి మార్కెట్ వెయిట్ రాగానే అమ్ముతుంటారు. అంటే ఈ దశలో వాళ్ళు ఈ పొట్టేలు పిల్లలను ఎంపిక చేసుకొని వాళ్ళు పోషణ చేసుకుంటూ ఉంటారు. సో ముఖ్యంగా ఎవరైతే ఈ రెండవ దశ నుంచి స్టార్ట్ చేస్తూ ఉంటారో పొట్టేలు పిల్లలను ఎంపికన చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా సరైన జాతి రకం ఉందా లేదా అది, మరియు మీరు కొనిచేస్తూ కొను కొనుక్కుంటున్న ప్రదేశము ఆ ప్యూర్ బ్రీడ్స్ లభించే ప్రదేశమా కాదా. సో ఈ మధ్య కాలంలో మనకు బయట మార్కెట్లో చాలామంది బ్రీడింగ్ ఫార్మ్స్ పెట్టేసి పా పొట్టేలు పిల్లలను ఉత్పత్తి చేసేసి ఎడవాపు కాలం రాగానే రైతులకు అమ్ముతూ ఉన్నారు. సో ఇలాంటి ప్రదేశంలో ముఖ్యంగా అక్కడ హిస్టరీ ఎలాంటి తల్లి అంటే బ్రీడింగ్ స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు, ఏ జాతి మెయింటైన్ చేస్తున్నారు, సో ఈ ఎడవాపు కాలం వరకు అవి ఎంతెంత బాడీ వెయిట్ తూగుతున్నాయి, వాటిలో ఏమైనా వ్యాధి అవుట్బ్రేక్ అనేది ఉందా, ఇలాంటి అన్ని ఇన్ ఇన్ఫర్మేషన్ తీసుకొని అన్నీ బాగున్నాయంటేనే అలాంటి ప్రదేశంలో పొట్టేలు పిల్లలను తీసుకొని వాళ్ళు ఆ పోషణ అనేది చేపట్టారు. సో ముందుగా ఇలా ఎంపిక చేసుకున్న తర్వాత ఈ పొట్టేలు పిల్లల పోషణ అనేది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ దశలో మొదట రాగానే వాటికి నట్టల మందు తాపించుకొని ఆ తర్వాత వెంటనే సకాలంలో ఆ సీజన్కి సంబంధించిన వ్యాధులకు టీకాలు ఇవ్వించుకొని ఆ తర్వాత పోషణ అనేది చేపట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ దశలో వాటిని బాడీ వెయిట్కి అనుగుణంగా మనము దానాన్ని అందించాల్సిన అవసరం ఉంటుంది. అంటే అవి ఎంత బాడీ శరీర బరువు ఉన్నాయి, ఆ శరీర బరువును బట్టి ఎంత మోతాదులో మనము దానా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందనేది నిర్ణయించుకొని వాటికి దానాను అందించాలి. సో ఇందులో మనము పచ్చిమేత, నాణ్యమైన పచ్చిమేత ఇస్తాం, దాంతోపాటు ఎండుమేత కూడా ఇవ్వాలి. అంతేకాకుండా దీంతోపాటు మనము కాన్సన్ట్రేట్ ఫీడ్ అంటాము, రైట్, సమీకృత దానా అనేది ఇస్తాం. సో దీనిలో మనము ఇక్కడ ఈ దశలో అందించే సం ఇచ్చేటువంటి సమీకృత దానాలో ముఖ్యంగా పన్నెండు నుంచి పదమూడు శాతం ప్రోటీన్లు ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అరవై ఐదు శాతము టీడీఎన్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా దానా సమీకృత దానా తయారు చేసుకున్న తర్వాత వీటితో పాటు మనం పచ్చిమేత, ఎండుమేతను కలిపి శరీర బరువును బట్టి అందించాల్సిన అవసరం ఉంటుంది. సో ఇందులో శరీర బరువు అంటే మనకు ఆల్రెడీ తల్లి నుంచి ఎడవాపిన తర్వాత మనకు పది కిలోల బరువు తూగుతుంది, సుమారు పది నుంచి పన్నెండు కిలోలు తూగుతుంది. కాబట్టి ఈ పది నుంచి పదిహేను కిలోల బాడీ వెయిట్ వచ్చేంత వరకు ఆ దశలో ఒక డైలీ ఒక్కొక్క పొట్టేలికి రెండు వందల గ్రాముల సమీకృత దాన, అలాగే మూడు వందల నాలుగు వందల గ్రాముల ఎండుమేత, దీంతోపాటు మరియు <clears throat> పచ్చిమేత మూడు నుంచి నాలుగు కిలోల పచ్చిమేతను అందించాలి. అంటే సమీకృత దాన, ఎండుమేత, పచ్చిమేత అనేది అందించాలి. సో నెక్స్ట్ పదహారు నుంచి ఇరవై ఐదు కిలోల బాడీ వెయిట్ అచీవ్ అయిన తర్వాత ఆ దశలో వీటికి డైలీ మూడు వందల యాభై గ్రాముల సమీకృత దానాన్ని అందించాలి, ఆరు వందల గ్రాముల ఎండుమేతను అందించాలి, అలాగే మూడు నుంచి నాలుగు కిలోల పచ్చిమేతను అందించాలి. మరియు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కిలోల బాడీ వెయిట్ అచీవ్ అయిన తర్వాత ఆ ఆ మధ్య టైంలో వీటికి సమీకృత దాన అనేది ఐదు వందల గ్రాములు ప్రతిరోజు ఒక్కో పొట్టేలు పిల్లకు అందించాల్సిన అవసరం ఉంటుంది. దీంతోపాటు ఏడు వందల నుంచి ఎనిమిది వందల గ్రాముల ఎండుమేత మరియు మూడు నుంచి నాలుగు కిలోల పచ్చిమేత అందించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇప్పుడు ఏదైతే మనము ఒక బా శరీర బరువును బట్టి ఏ విధంగా అయితే చెప్పుకున్నామో ఆ ఆ మోతాదులను మనము రెండు భాగాలుగా విభజించుకోవాలి. అంటే రెండు వందల గ్రాములు ప సమీకృత దాన ఇచ్చేసి ఉంటే ఉదయం వంద గ్రాములు, సాయంత్రం వంద గ్రాములు. ఆ రెండు కిలోల పచ్చిమేత ఇచ్చుంటే ఉదయం ఒక కిలో, సాయంత్రం ఒక కిలో పచ్చిమేత. ఎండు మేతను కూడా అలాగే రెండు సమభాగాలుగా విభజించుకొని వాటికి రోజుకి రెండు సార్లు వాటికి అందిస్తూ ఉంటాం అందిస్తూ ఉండాలి. సో ఈ విధంగా మనము ఒక శాస్త్రీయ పద్ధతిలో శరీర బాడీ బరువునికి అనుగుణంగా మోతాదులను పెంచుకుంటూ వాటికి కావాల్సిన పోషక విలువలు కలిగినటువంటి దానా పదార్థాలను అందించినట్లయితే అవి ఆరు నుంచి తొమ్మిది నెలల వయసు వచ్చే వరకు అవి ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల బాడీ వే శరీర బరువును తూగుతూ ఉంటాయి. అంటే మనకు మార్కెట్ వెయిట్కి అచీవ్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు రైతులు వాటిని మార్కెట్లో అమ్ముకొని వాటికి అధిక లాభాలు గడించవచ్చు.
ఒకవేళ ఈ ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల బాడీ వెయిట్ అచీవ్ అయిన తర్వాత కొన్నిసార్లు మనకు మార్కెట్ అనుకూలంగా ఉండకపోవచ్చు, సరైన ధర లభించకపోవచ్చు. అలాంటి టైంలో రైతులు కొద్ది ఎక్కువ కాలం మరి ఇంకొక వన్ మంత్ ఇంకో కొన్ని రోజులు షెడ్లోనే మేపాల్సిన అవసరం ఉంటుంది. కానీ అప్పుడు జీవాలపైన పోషణ అనేది భారంగా మారుతూ ఉంటుంది. రైతు అదనంగా వాటి యొక్క దానపైన వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది. ఆల్రెడీ ఇవి మార్కెట్ బాడీ వెయిట్ అచీవ్ అయింది కాబట్టి ఈ సమయంలో వాళ్ళు ఇంత మోతాదు అంటే పన్నెండు నుంచి పదమూడు శాతం ప్రోటీన్లు ఉన్నటువంటి దానాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు. సో మన దానా ఖర్చు తగ్గించుకోవడానికి రైతులు ముఖ్యంగా ఈ దశలో పది నుంచి పది శాతం ప్రోటీన్లు ఉన్నటువంటి దానాను మరియు యాభై ఐదు శాతము టీడీఎన్ ఉన్నటువంటి దానాను అందించినట్లయితే అవి మార్కెట్ వెయిట్ వరకు వాటిపైన వాటి బాడీ వెయిట్ని మెయింటైన్ చేసుకొని సస్టైన్ అవుతాయి. సో తద్వారా వాళ్ళు రైతులు దానా యొక్క ఖర్చులను తగ్గించుకోవచ్చు.
సార్, ఇందాక మీరు అంటున్నారు పశుగ్రాసాలు అని, పచ్చిమేత అని. అంటే పొటేళ్ల పోషణకు అనువైన పశుగ్రాసాలు అలాగే పచ్చిమేత గురించి చెప్పండి, అలాగే రకాల గురించి చెప్పండి సార్.
సో ఈ పొట్టేళ్ల పోషణలో పచ్చిమేత యొక్క చాలా అవసరము. ఈ వీటికి అనువైన రకాలు బహువార్షిక ధాన్యపు జాతి రకాలైనటువంటి గిని గడ్డి మరియు నేపియర్ గడ్డి, దానిలో కో వన్, కో త్రీ, కో ఫోర్ మరియు ఏపీబిఎన్ వెరైటీ లాంటి గడ్డి రకాలు చాలా అనువైనవి. అలాగే పప్పు జాతి పశుగ్రాసాలైనటువంటి లూసర్ను, హెడ్జ్ లూసర్ను, బర్సీము ఇలాంటి పశుగ్రాసాలు కూడా చాలా అనువైనవి. ఈ రకాలు ఏవైతే మనం చెప్పుకున్నామో ఇవి ఎక్కువ వర్షపాతం లేకున్నా కూడా అధిక మొత్తంలో మనకు పశుగ్రాసం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ధాన్యపు జాతి పశుగ్రాసాలు మనం ఏవైతే చెప్పుకున్నామో A B B N variety, co one, co three, co four అని, ఇవన్నీ మనకు సుమారు ఒక హెక్టార్కి నాలుగు వందల మెట్రిక్ టన్నుల పశుగ్రాసం లభిస్తూ ఉంటుంది. సో అలాగే పప్పు జాతి రకాలు కూడా మనకు అధిక మొత్తంలో దిగుబడి లభిస్తూ ఉంటుంది. సో వీటితో పాటుగా కొన్ని ఏమంటారు అంటే పశుగ్రాస చెట్లు, అవిస, గ్లైరిసీడియా ఇలాంటి పశుగ్రాస చెట్లు కూడా వీటికి పచ్చిమేతగా అనుకూలమైనవని చెప్పుకోవచ్చు.
సార్, ఇప్పుడు మీరు అన్నారు అంటే పశుగ్రాసాల కోసము పచ్చిమేత కోసము అంటే మనకి భూమి అవసరం ఉంటుంది.
అవసరం.
మరి భూమి లేని రైతులు ఏం చెయ్యాలి? అలాగే సిటీలలో పెంచుకునే వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళకు మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
అవును. సో ఎప్పుడైతే ఎక్కువ విస్తీర్ణంలో భూమి లేదో, అంటే సాగుకి పచ్చిమేత సాగు చేసుకునే పరిస్థితి లేకుండా పొట్టేళ్ల పోషణ చేసేవాళ్ళు, సో వాళ్ళు కూడా ఈ పోషణ చేయొచ్చు, పొట్టేళ్లను పెంచవచ్చు. సో వీటికి ఈ రకంగా పెంచే వాళ్ళు పచ్చి మేతకి ఈ ప్రత్యామ్నాయంగా కొంత వేరే పోషణను అందించాల్సిన అవసరం ఉంటుంది. సో నేను ఇందాక ఎడవాపు కాల్ ఎడవాపు చేసిన తర్వాత మార్కెట్ వెయిట్ వరకు ఏ విధంగా శరీర అనుగుణంగా పచ్చి మేత ఎంత ఇవ్వాలి, ఎండు మేత ఎంత ఇవ్వాలి, కా సమీకృత దాన ఎంత ఇవ్వాలో అని చెప్పాను. సో మొదటి పద్ధతిలో ఈ పచ్చి మేత లేని పరిస్థితుల్లో ఈ పచ్చి మేతను బదులుగా సమీకృత దానను అదనంగా మనము వంద నుంచి మూడు వందల గ్రాములు అధికంగా ఇవ్వాలి. అంటే సో పచ్చి మేత ఈ సమీకృత దానను పది నుంచి పదిహేను కిలోల బాడీ వెయిట్ ఉన్నటువంటి పొట్టేలు పిల్లలకు రెండు వందల గ్రాములకు బదులుగా అదనంగా ఇంకొక వంద గ్రాములు అంటే మూడు వందల గ్రాములు. అలాగే పదిహేను నుంచి ఇరవై ఐదు కిలోల బాడీ వెయిట్ ఉన్నదానికి మనం మూడు వందల యాభై గ్రాములు ఇవ్వాలన్నాం, అదనంగా ఒక రెండు వందల గ్రాములు. అలాగే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కిలోల దానికి మనం నాలుగు వందల గ్రాముల వరకు ఇవ్వాలనుకున్నాం, ఐదు వందల గ్రాముల వరకు ఇవ్వాలని దానికి ఇంకొక అదనంగా రెండు వందల గ్రాములు అంటే ఏడు వందల గ్రాములు ఇవ్వడం ఒక పద్ధతి. ఎండు మేతతో పాటు దీన్ని ఇవ్వాలి. మరొక పద్ధతి, కానీ ఈ మొదటి పద్ధతిలో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా యాసిడ్ ఇండైజెషన్ అనే ప్రాబ్లం ఉంటుంటుంది. సో ఇది అంతా అనువైనదని చెప్పలేము. సో ముఖ్యంగా ఇలాంటి ప భూమి లేని రైతులు పచ్చి మేతను అను సాగు చేయలేని పరిస్థితులలో సంపూర్ణ సమీకృత దానా అనే పద్ధతి, దీన్ని పరిపూర్ణ మేత అంటాం, ఇంగ్లీష్లో మనం కంప్లీట్ ఫీడ్ అంటాం. సో ఈ దానాన్ని అందించేసి వాటిని ప పొట్టేళ్ళ పో పెంపకం చేపట్టవచ్చు. సో ఇది ఏంటిదంటే ముఖ్యంగా ఈ రైతులు ఈ పరిపూర్ణ మేతను లేదంటే సంపూర్ణ సమీకృత దానాను తయారు చేసుకోవడానికి ముఖ్యంగా క్రాప్ బై ప్రోడక్ట్స్ అంటే పంట అవశేషాలైనటువంటి వరి కోసిన తర్వాత వరి గడ్డి, వరి గడ్డి, చొప్ప, మొక్కజొన్న చొప్ప, జొన్న చొప్ప, పొద్దుతిరుగుడు గింజలు తీసిన తర్వాత పువ్వు, ఎండిన పువ్వు, మరియు కంది తీగ, పెసర తీగ, పెసర పొట్టు, కంది పొట్టు, సో ఇట్లా కొన్ని అవశేషాలను, శనగ తీగ, ఇలాంటి వాటిని అవశేషాలను వాటిని డ్రై అయిన తర్వాత పూర్తిగా ఎండిన తర్వాత మిషన్లో వాటిని పొడిగొట్టి ఈ పొడిగొట్టిన పదార్థాలను యాభై శాతము ఏదైతే సమీకృత దాన మనము పన్నెండు నుంచి పదిహేను శాతం పన్నెండు నుంచి పదమూడు శాతం ప్రోటీన్లు ఉన్న సమీకృత దాన తయారు చేసుకోవాలని చెప్పినాం. ఆ సమీకృత దాన యాభై శాతం అంటే వీటిని యాభై శాతం అదొక యాభై శాతం కలిపి మనం పరిపూర్ణ దాన తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న దానాను మనము వాటిని అగైన్ మళ్ళీ శరీర వెయిట్ అంటే బాడీ వెయిట్ అనుగుణంగా మనము ఎక్కువ క్వాంటిటీలో మనం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఎట్లయితే మనము ఒక్కొక్క శరీర బరువుకు సమీకృత దాన చెప్పుకున్నామో ఈ పరిపూర్ణ దానాన్ని కూడా అంటే ఈ సమీ సంపూర్ణ సమీకృత దానాన్ని అంటే కంప్లీట్ ఫీడ్ను కూడా మనము ఒక పది పదిహేను కిలోల బాడీ వెయిట్ మధ్యలో పది కిలోల బాడీ వెయిట్ ఉంటే దానికి మూడు వందల యాభై గ్రాములు, ఆ తర్వాత పదిహేను కిలోల బాడీ వెయిట్ ఉంటే ఒక నూట యాభై గ్రాముల చొప్పున మనం పెంచుకుంటా పోవాలి. అంటే పదిహేను కిలోల బాడీ వెయిట్ ఉన్నదానికి నాలుగు నాలుగు వందల యాభై గ్రాములు సారీ ఐదు నాలుగు ఆరు వందల గ్రాములు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇరవై కిలోలు ఉన్న దానికి ఏడు వందల యాభై గ్రాములు, ఇరవై ఐదు కిలోల పైబడిన దానికి వన్ కేజీ చొప్పున ఈ పరిపూర్ణ దానాను అందించినట్లయితే వాటికి శరీరానికి ఎదుగుదలకు కావాల్సినటువంటి పోషక పదార్థాలన్నీ లభించి అవి శరీర బరువును తొమ్మిది కిలోల తొమ్మిది నెలల వయసు వచ్చేసరికి ముప్పై ఐదు కిలోల శరీర బరువును తూగుతూ ఉంటాయి.
రైట్ సార్, అంటే అధిక మాంసోత్పత్తికి పొట్టేళ్ల పోషణ గురించి చక్కగా వివరించారు. స్టూడియోకి విచ్చేసినందుకు ధన్యవాదాలు సార్.
నమస్కారం.
ఈ అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం కోసం సంప్రదించవలసిన చిరునామా doctor S Parasuramulu, principal, animal husbandry polytechnic కళాశాల, సిద్దిపేట్. ఫోన్ నంబర్ తొమ్మిది ఒకటి సున్నా సున్నా తొమ్మిది ఐదు ఆరు మూడు ఐదు ఐదు.